నమస్తే అండి. మా విజయ 7 రోజులు చిన్న ఫంక్షన్ అయిన తర్వాత పెద్ద ఫంక్షను పెట్టేద్దాం అనేసి మా తమ్ముడు, చిన్నాన్న వాళ్ళు నిర్ణయించుకున్నారు. నన్ను పిలిచారు. పిలిచి అక్క చిన్న పెద్ద ఫంక్షన్ కూడా పెట్టేద్దాం అనుకుంటున్నాము అనేసి అన్నారు. అంటే సరే అమ్మ అయితే నేను ఇంకా రెండోది అయిన తర్వాత పెడతారేమో అనేసి నేను అనుకున్నాను. అంటే ఇంకా మా చెల్లి వాళ్ళందరూ అన్నారనమాట, పెట్టేద్దాం అక్క పొట్లో పొట్టు అయిపోద్ది అనేసి అన్నారు. సరే అయితే అనుకుంటే ఇంకా మేకల్ని ఏర్పాటు చేసుకోవాలి కదా, ఇంకా ఫంక్షన్ అనగానే కబుర్లు చెప్పడం అని, మేకల్ని అరేంజ్ చేసుకోవడం అని. ఈ మేకలను కొనడానికి ఎక్కడది గోకవరం వెళ్ళారనమాట అండి. గోకవరం అవతల ఒక ఊరుంటే ఆ ఊర్లో కొంచెం మేకలు కొంచెం చౌకగా వస్తాయంటే అక్కడికి వెళ్ళి మేకలు కొని తీసుకొచ్చారు. కొని తీసుకొచ్చిన తర్వాత ఈసారి మళ్ళీ వాటిని ఒక 4 రోజులు ఇంట్లో పెట్టి మేపారు. తర్వాత మళ్ళీ ఇంక దగ్గరికి వచ్చేసింది కదా ఈ ఫంక్షన్ హడావిడి అది అనేసి కబుర్లు చెప్పడానికి బయలుదేరారు. మా చిన్నాన్నగారుని మా చిట్టి పిన్ని వాళ్ళ అబ్బాయిని ఇద్దరు కలిసి కబుర్లు చెప్పడానికి అటు కాండ్రాల దగ్గర నుంచి మొదలెట్టి కాండ్రేగుల, ఏలాశ్రమం, అడ్డతీగల, అటు కాకినాడ, ఇంకా గొల్లప్రోలు, ఇంకా రాజమండ్రి, ఇలా ఊర్లన్నీ చెప్పుకుని, ఇంకా చాలా ఊర్లు ఉన్నాయనుకోండి, నాకు తెలిసినవి చెప్తున్నాను. ఈ ఊర్లన్నీ చెప్పారనమాట. చెప్పి ఇంక దగ్గరికి వచ్చేసింది హడావిడి హడావిడి అంతానే చెప్పి వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా ఏర్పాట్లు జరుగుతుంటే మధ్యలో ఇంక 2 రోజులు ఉందనగా ఫంక్షను, గాలి దుమ్ము అది పెద్ద హడావిడి అనమాట. అందరూ చాలా భయపడ్డారు. వాళ్ళ నాన్న అయితే ఇంక తిరుపతి వస్తానని మొక్కేసుకున్నాడు. ఈ ఫంక్షన్ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్తాడనమాట. ఇంకా సరే వీళ్ళేమో నైట్ ఇంకా రేపు మార్నింగ్ ఫంక్షన్ అనగానే ఇవాళ 2 గంటల నుంచి స్టార్ట్ చేశారు. నైట్ 2 గంటల నుంచి పిల్లలకి, మా చిన్నోడికనగా మా చిన్నాన్నగారు, మా తమ్ముడు వీళ్ళు ఎవరికి నిద్ర లేవన్నమాట. 2 దగ్గర నుంచి మార్నింగ్ ఉదయం 9 అయ్యే వరకు వంటల హడావిడి అనమాట. ఈ వంటల హడావిడి అన్నీ చేసుకున్నారు. కానీ ప్లేస్ అది ఖాళీగా ఉండడం వల్లండి చాలా బాగా జరిగింది. తర్వాత ఈ భోజనాల సెక్షన్ దగ్గరే 150 మంది సిట్టింగ్ కూర్చునేలాగా ఏర్పాటు చేశారనమాట. ఖాళీ ప్లేస్ ఉందన్నమాట. వంటల సెక్షన్ అది చాలా బాగా కుదిరిందనమాట. మా మరిది గారు, వెంకన్న బాబు గారుని, తాతాజీ గారు వాళ్ళు ఇంక అందరూ సంటిమాయ అంటే సీన్ మామయ్య అంటే వీళ్ళందరూ దగ్గరుండి చేయించారనమాట అండి. మేమైతే క్యాటరింగ్కి ఇచ్చేసుకుందాం, కళ్యాణ మండపాలకి ఇచ్చేసుకుందాం గటా అంటే మా తమ్ముడైతే వద్దన్నాడు. వద్దక్క, మనం ఎప్పుడు ఎలా చేసుకున్నామో అలాగే చేసుకోవచ్చు మన ఇంటి దగ్గరే, అనేసేసి ఇంటి దగ్గర ఒక చిన్న మండపం ఏర్పాటు చేసుకుని, అలాగే భోజనాలు అయితే పెద్ద ఎత్తున పెట్టారనమాట అండి. సిట్టింగు 150 మంది ఉంటారనమాట. 150 మంది కూర్చునేలాగా సిట్టింగ్ ఏర్పాటు చేశారు. లోపల ఖాళీ ఉందన్నమాట అండి ఎక్కువ దొడ్డి. లోపల సిట్టింగు కూర్చునేలాగా, తర్వాత వంటలు ఒక సైడు, ఎంట్రన్స్లో అమ్మాయికి అక్షంతలు వేసి లోపలికి వచ్చేలాగా అక్కడ మళ్ళీ కట్టాదులు రాయించుకోవడం రావడం అలాగ ఏర్పాటు చేశారనమాట అండి. చాలా బాగుంది. ఖాళీ ఎక్కువ ఉండడం వల్ల ఇవన్నీ కుదిరినాయి అనమాట అండి. ఇరుకిరుగ్గా ఉంటే ఇంటి దగ్గర ఏదో చిన్న ఫంక్షన్లా చేసేసుకుంటున్నాం, లేదంటే కళ్యాణ మండపాలకి ఇచ్చేసుకుంటున్నాం కదా. అలా కాకుండా ఖాళీ ఉండడం వల్ల చాలా బాగా కుదిరిందనమాట. క్యాటరింగ్ వాళ్ళని కాకినాడ నుంచి 15 మంది పిల్లల్ని తీసుకొచ్చారండి వడ్డించడానికి కటని. తర్వాత ఏమో వంటలు అవి చేయడానికి వాళ్ళు క్యాటరింగ్ వాళ్ళే, కానీ వంట బాగా చేస్తారనేసి వాళ్ళని వమ్మింగ్ నుంచి తీసుకొచ్చారు. వంటలు అయితే చాలా బాగా చేశారండి, టేస్ట్ కూడా బాగుంది. ఏంటిది మటను, చికెను, పచ్చిరొయ్యలు వేసి బిర్యానీ అనమాట. తర్వాత బోటి గోంగూర ఒకటి చేశారు. మళ్ళీ తలకాయ మాంసం పులుసు ఒకటి పెట్టారు. పన్నీరు జీడిపప్పు కర్రీ ఒకటి చేశారు. గుత్తి వంకాయ కర్రీ ఒకటి చేశారు. రసము సాంబారు అనుకుంటా ఒకటి చేశారు. ఇంకా ఏయో 2 కూరలు ఉన్నాయండి, నేను మర్చిపోయాను. బాగున్నాయండి కూరలేంటి, వంటలేంటి, స్వీటు, బ్రెడ్ హల్వా అని, గారెలని, అరటిపళ్ళు బాగున్నాయండి. వంటలు అయితే సూపర్ ఉన్నాయన్నమాట. నాకు బాగా నచ్చినాయి వంటలు. తర్వాత మా నాన్న వాళ్ళది కాండ్రేగలు అనమాట అండి. కాండ్రేగల్లోని చుట్టాలు చాలామంది వచ్చారు. వస్తే నేను చిన్నప్పుడు ఎత్తుకు మోసిన అబ్బాయి అనమాట మా దుర్గా. నేను గుర్తుపట్టలేదు. దుర్గా నన్ను చూశాడు. చూసి అక్క నన్ను గుర్తుపట్టావా అక్క, నన్ను గుర్తుపట్టావా అక్క అంటున్నాడు. అంటే ఎవరమ్మా అని అడుగుతున్నాను అనమాట. నాకు అసలు గుర్తే లేదనమాట అండి. అప్పుడు అక్క నేనక్క దుర్గని అనగానే ఇంక నాకు చూడండి సంతోషం వచ్చింది, మామూలు సంతోషం కాదనమాట. నేను చాలాసేపు వాళ్ళతోనే గడపాలి అనేసి అనుకున్నాను. వాళ్ళ మిస్సెస్ ఇద్దరు వచ్చారు, ఇంకా ఎవరో వచ్చారట. నన్ను చూసి కొద్దిసేపు వెళ్ళిపోయారటండి. కానీ నేను చూడలేదు, చూసుంటాను ఎవరో అనుకుని ఉన్నాను అనమాట. అలా అయింది. తర్వాత పెళ్లి కూతురిని ఇంటి దగ్గర దండం పెట్టించి అది పూజ చేయించి మండపానికి తీసుకొచ్చారనమాట అండి. ఎక్కడెక్కడ చుట్టాలు అందరూ వచ్చారు కదా, ఎప్పుడెప్పుడోళ్ళు అందరూ చూసి నాకైతే చాలా చాలా సరదా వేసింది, సంతోషం అనిపించింది. నేను ఎప్పుడో చూశాను అనమాట అండి కాండ్రేగలు మా చుట్టాలను అయితే. వాళ్ళందరినీ ఇప్పుడు చూడడం వల్ల నాకైతే చాలా చాలా సరదా వేసింది. మాట్లాడుకుని చాలా సంతోషంగా.
మామయ్య అయినోళ్ళు, మామయ్య గారు వరుస అయినోళ్ళు, తర్వాత అదే ఉంటారు కదండి చుట్టాలందరూ వచ్చి పలకరించడం, పెద్దమ్మలు పిన్నమ్మలు అందరూ పలకరించడం చాలా సంతోషంగా అనిపించింది. ఈ ఫంక్షన్లో అయితే మాత్రం నన్ను పిల్లల్ని కట్టాల దగ్గర గిఫ్ట్లు ఇచ్చే దగ్గర కూర్చోబెట్టేశారు. నేను పాప కూర్చున్న దగ్గర అక్షంతలు వేసే వాళ్ళని కవర్ చేయలేకపోయాను అనమాట అండి. అవి కూడా కవర్ చేసి ఉంటే బాగుండు అనేసి అనుకున్నాను. ఇక్కడ నేను కట్టాదులు ఇచ్చి అదే గిఫ్ట్లు ఇచ్చే దగ్గర ఉన్నాను కదా, అక్కడ వాళ్ళని కవర్ చేశాను అనమాట ఎక్కువ. ఇంతలో మా నూకరత్నం అక్క రాయే బాబు ఇల్లు చూద్దు కానీ అనేసి మళ్ళీ వాళ్ళ ఇంటికి అక్కడే అనమాట అండి. మా పిన్ని వాళ్ళ ఇల్లు, నూకరత్నం అక్క వాళ్ళ ఇల్లు కలిసే ఉంటారు రెండుని. అక్కడ లోపలికి వెళ్ళి తీసుకెళ్ళి చూపించింది. ఇది వరకు వెళ్ళాను నేను, మళ్ళీ ఇప్పుడు వెళ్తే ఏదో కొత్తగా ఉన్నట్టు అనిపించింది. నన్ను మా పిల్లల్ని కట్టాదులు రాయించే దగ్గర గిఫ్ట్లు ఇచ్చే దగ్గర కూర్చోబెట్టారు. పిల్లలు కట్టాదులు రాస్తున్నారు. మా వెంకన్న బాబు, మా చిన్నోడు, మా పెద్దోడు వీళ్ళని. నేనేమో గిఫ్ట్లు ఇచ్చే దగ్గర ఉన్నాను. పిల్లలకి అక్షంతలు వేసే దగ్గర కవర్ చేద్దారంటే కవర్ చేయలేకపోయాను అనమాట. ఇక్కడ భోజనాల దగ్గరికి వెళ్ళేవాళ్ళు, లోపలికి వెళ్ళి కూర్చునేవాళ్ళు, వీళ్ళందరినీ కవర్ చేయగలిగాను కానీ అక్కడ కవర్ చేయలేకపోయాను అనమాట. ఒక్కొక్కసారి వెళ్ళి కవర్ చేద్దామని వెళ్తే మా తమ్ముడు అనేవాడు, అక్కడ చూసుకో, వచ్చి వాళ్ళందరినీ చూసుకో అనేసి, అక్క వెళ్ళి అక్కడికి వెళ్ళు చూడు అట అనేసి అనేవాడు. అంటే సరే అయితే అనేసి వచ్చేసేదాన్ని అనమాట. ఇంతలో మా నూకరత్నం అక్క వాళ్ళు రా బుజ్జి మా ఇల్లు చూద్ది కానీ అనేసి, టీ తాగుది కానీ రా అనేసి తీసుకెళ్ళింది. టీ ఇచ్చింది, చాలా బాగుంది టేస్ట్. టీ తాగాను. నాకు ఒక్కరిదానికే కాదు అందరికీ కూడా అలాగే పెట్టింది అనమాట. బాగుంది ఇష్టంగా. టీ తాగిన తర్వాత కొద్దిసేపు కూర్చొని మళ్ళీ మా ఇక్కడికి వచ్చాను అనమాట. పిల్లలు 5 అయిపోయింది అప్పుడు చేశారు భోజనాలు. ఈ కట్టాదులు అయ్యి రాసి మళ్ళీ ఇటు అన్నీ అప్పచెప్పాలి కదా, అవన్నీ అప్పచెప్పుకుని అప్పుడు ఇంకా.
అదే తీసుకొస్తున్నారు.
నేను వచ్చేస్తానన్నా కూడా ఇంకా కొద్దిసేపు కూర్చోయే, కొద్దిసేపు కూర్చోయే అనేసి కూర్చోబెట్టాడు. మా వాళ్ళైతే మాత్రం మాకైతే మాత్రం చాలా సరదా అనిపించిందండి. అంటే మా ఇంట్లో చానాళ్ళకి ఇప్పుడు ఫంక్షన్ జరగడం అనమాట. ఇది మా తమ్ముడు కూతురు ఫంక్షన్ బాగా జరిగింది.
బాబు నాలుగైదు తెచ్చేసుకోండి.
అది అలా పూజలు చేస్తున్నారు. చూడలేదు. దావంశీ. మా చిన్నాన్నయితే అండి ఇంకా అందరినీ పలకరించడం, మా చిన్నాన్న చాలా సంతోషంగా ఉన్నాడు. కొట్టి మరీ పంపించేవాడు భోజనానికి. వెళ్ళి భోంచేసి రండి ముందు అనేసి, తర్వాత మాట్లాడుకుందరు కానీ అనేసి. ప్రతి ఒక్కళ్ళు కూడా భోంచేసి వచ్చి సరదాగా మాట్లాడుకోవడం. ఇంకా మామూలు సంతోషం కాదండి, చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. మాటలు కూడా రావట్లేదు. మా మరదలు, మా చెల్లి వాళ్ళు పిల్లని మళ్ళీ రెడీ చేద్దాం కదా అని తీసుకెళ్దారి అనేసి తీసుకెళ్ళారు లోపలికి. డ్రెస్ అది మార్పించుకుందాం అనేసి. నేను ఇంక ఇక్కడ కవర్ చేద్దామంటేనే అవ్వలేదు అసలు ఇంక మండపం దగ్గర. చాలా జనం వచ్చారు. కానీ ఖాళీ ఎక్కువ ఉండడం వల్ల చక్కగా అక్కడ అక్షంతలు వేయడం, ఇక్కడికి రావడం, కట్టాదులు రాయించుకోవడం, అక్కడికి వెళ్ళడం, భోజనం చేయడం. ఎండ ఒకటి కదండి, వెళ్ళిపోయారు. మళ్ళీ 2 అయ్యేసరికి మబ్బు మబ్బు అనమాట. మబ్బు చినుకులు కూడా పడ్డాయి. చుట్టుపక్కల వర్షం పడ్డది అనేసి అన్నారు. ఇక్కడైతే మాత్రం అండి అస్సలు చాలా ప్రశాంతంగా జరిగింది. చాలా బాగా జరిగిందనమాట. మాకైతే మాత్రం చాలా ఆనందం అనిపించింది. చాలా సంతోషించామండి. పిల్లలైతే అక్క అదే పెద్దమ్మ ఉండిపోండి పెద్దమ్మ ఈ రోజుకి, రేపు వెళ్దురు కానీ గటా అనేసి అన్నారు. కానీ కుదరదు కదండి, అయిపోయింది. మా విజయ అయితే అత్త అప్పుడే వెళ్ళిపోతున్నావా, అందరూ వెళ్ళిపోతున్నారా అనేసి పెట్టింది. ఏ మళ్ళీ మీ బాబుని మళ్ళీ చేయమని ఫంక్షన్ మళ్ళీ వస్తామని మేము అనేవాళ్ళం అనమాట. అలా ఉంది.
చాలా సంతోషంగా, చాలా సరదాగా మా తమ్ముడు వాళ్ళు కూడా చాలా సంతోషించారండి. ఎలా అయినా ఉంటుంది కదండి కొంచెం టెన్షన్ ఫంక్షన్ అయ్యే వరకు. ఈ మబ్బు వల్ల అనమాట అండి ఆ టెన్షన్, దేనివల్ల కాదు, మబ్బు వల్ల. ఈ మబ్బు వేసేయడం వల్ల సాయంత్రం మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల వరకు మబ్బు మబ్బు మబ్బుగా చినుకులు అలా ఉందన్నమాట. చినుకులు అంటే పెద్ద చినుకులు కాదు, కానీ వస్తుందేమో అన్నట్టు భయపెట్టింది. అంతా చాలా బాగా జరిగిందండి. నేను ఇంతకుముందు పెట్టిన విజయ అమ్మమ్మ గారి సారీ వీడియో ఉంది కదండి, ఆ వీడియోకి మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు. చేసినందుకు ధన్యవాదాలండి. ఆ వీడియో 1,00,000 వ్యూస్కి చేరువలో ఉందండి. ఈ వీడియోని కూడా మీరు సపోర్ట్ చేయండి. ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.